లిస్టును తీసుకొని ప్రతి ఇన్ఛార్జి ఆ ఓటర్ లిస్టు ఓటర్ దగ్గరికి పోయి మా భారతీయ జనతా పార్టీకి ఓటేయాలి. మేము మా నరేంద్ర మోడీ గారు మరి ప్రజలకు ఏం చేసిండు, సంక్షేమ పథకాలు ఏమొచ్చినాయి అనేది ఓటర్ దగ్గర వివరించుకొని, మరి టీచర్స్ అయితే టీచర్స్ సమస్యలు ఏమున్నాయి, టీచర్ల సమస్యలు ఏమున్నాయి, పట్టభద్రులు అయితే ఉద్యోగాలు లేక చదువుకొని పట్టభద్రులు అంతా కూడా చాలామంది ఖాళీగా ఉంటున్నారు. వీళ్ళ సమస్యల మీద కూడా మరి పోరాటం చేస్తాం. ఇప్పుడు కేవలము mlc కానీ టీచర్స్ కానీ పట్టభద్రులు కానీ ఈ యొక్క టీచర్స్కు పోరాటం చేసేది కేవలం బీజేపీ పార్టీయే. మరి పట్టభద్రులకు అందరికీ కూడా టీచర్స్కి అందరికీ కూడా మేము ఈ యొక్క వెల్దుర్తి సభాముఖంగా మేము చెప్పడం ఏంటిదంటే మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాము. మరి భారతదేశంలో నరేంద్ర మోడీ గ్రామాలలో చేసిన పనులు ఏమున్నాయి, మరి సంక్షేమ పథకాలు ఇప్పుడు జాతీయ స్థాయి నుంచి కేంద్రం నుంచి వచ్చే పథకాలే ఈ గ్రామాలలో అమలు జరుగుతున్నాయి. కేవలం ఎంతో కొంత అభివృద్ధి చెందిందంటే మన తెలంగాణలో నరేంద్ర మోడీ గారు పంపిన నిధులే తప్ప గ్రామాలలో వేరే ఏమీ లేదు. మరి అబద్ధపు హామీలు చెప్పి 6 గ్యారెంటీలు అని ఇంటికి ఊరికొక ఇల్లు అని మళ్ళా మండలకో ఇల్లు అంటుండు ఇప్పుడు. అంటే ఇందిరమ్మ ఇళ్ళకు కూడా మరి ఇచ్చేది నరేంద్ర మోడీ, కానీ పెట్టేదేమో సోనియమ్మ పేరు పెడుతురు. ఇది కరెక్ట్ కాదు. నరేంద్ర మోడీ గారు కేంద్రం నుంచి పంపించిన నిధులతోని ఇల్లు కడుతురు కాబట్టి నరేంద్ర మోడీ గారు బొమ్మ పెట్టాలి తప్ప మీరు సోనియమ్మ బొమ్మ పెడతా అంటే నరేంద్ర మోడీ గారు కానీ మేము బీజేపీ పార్టీ కానీ ఒప్పుకోము. ఇవాళ బీద ప్రజల కోసం, బీద ప్రజల యొక్క సంక్షేమం కోసం పోరాటం చేస్తుంది బీజేపీ పార్టీ. మరి ఈ యొక్క టీచర్స్ mlc అభ్యర్థిగా కొమరయ్య గారు, మరి అదేవిధంగా పట్టభద్రుల అభ్యర్థిగా అంజిరెడ్డి గారు, వీళ్ళిద్దరు కూడా అభ్యర్థులు ప్రజాసేవలో ముందుండి ప్రజలకు ఎంతో సేవా కార్యక్రమాలు చేసిరు కాబట్టి మీ అందరికీ కూడా మేము బీజేపీ పార్టీ తరఫున చేతులెత్తి నమస్కరిస్తున్నాం. మా బీజేపీ పార్టీ అభ్యర్థులకు మీరు ఓటేసి.